Arjuna ఉవాచ అయతి శ్రద్ధయోపేతో యోగాచలితమానసః అప్రాప్య యోగ సంసిద్ధిం కాం గతిం కృష్ణ గచ్చతి.
ఈ మార్గంలో శ్రద్ధతో ప్రయాణం ప్రారంభించి కూడా చంచలమైన మనస్సు కారణంచే తగినంతగా పరి పరిశ్రమించక యోగ లక్ష్యాన్ని ఈ జన్మలో సాధించలేకపోయిన యోగి యొక్క గతి ఏమిటి? భగవత్ప్రాప్తి దిశగా ప్రయాణం శ్రద్ధతోనే మొదలవుతుంది. చాలామంది విశ్వాసం గల జీవాత్మలు పూర్వజన్మ సంస్కారాల వలన లేదా సాధు సత్ సాధు పురుషుల సాంగత్యం వలన లేదా ప్రపంచంలోని ప్రతికూలత వంటి ఎన్నో కారణాల చేత వేదశాస్త్రాల ఆధ్యాత్మిక జ్ఞానంపై విశ్వాసం పెంపొందించుకుంటారు. ఈ ప్రయాణం ప్రారంభించటానికి కావలసిన శ్రద్ధని కలిగించేవి ఎన్నో కారణాలు ఉండవచ్చు. కానీ ఈ సాధకులు ఆ తరువాత తగినంత పరిశ్రమ చెయ్యక నిర్లక్ష్యం చేస్తే మనసు చంచలంగానే ఉండిపోతుంది. ఇటువంటి సాధకులు తమ ప్రయాణాన్ని ఈ జన్మలో పూర్తి చెయ్యలేరు. ఇటువంటి సాధకుల గతి ఏమిటి అని అర్జునుడు అడుగుతున్నాడు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.